హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. మీరు అనుకున్నట్టు మీ పర్సన్లో నిజంగానే మార్పు వచ్చిందా? మార్పు వస్తే అది పాజిటివ్ వచ్చిందా, నెగిటివ్ వచ్చిందా, ఏ విధంగా వచ్చింది ఒకసారి చెక్ చేద్దాం. మీ రిలేషన్ ఎలాంటిదైనా ఓకే, మీకు మోర్ the important person ఎవరైనా ఉండుంటే వాళ్ళు ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, కొలీగ్ అయి ఉండొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు, ఎనీథింగ్ ఏదైనా సరే మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. వాళ్ళలో మార్పు కోసం మీరు వెయిట్ చేస్తున్నారా? వాళ్ళలో మార్పు రావాలనుకుంటున్నారా? వస్తే మరి ఇంతకు వచ్చిందా రాలేదా? అది మీకు అనుకూలంగా వచ్చిందా లేకపోతే మీకు ఆపోజిట్గా వచ్చిందా? ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, కార్డ్ షఫుల్ చేస్తున్న సేపు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ మీరు ఒకసారి గుర్తుకు చేసుకోండి. ఓకే, మీకు 50-60% రెజనేట్ అయితేనే మీది, లేదనుకుంటే లీవ్ it. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? Get ready. Video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ వీళ్ళు అనుకున్నట్టుగా, మా వ్యూవర్స్ అనుకున్నట్టుగా వాళ్ళలో మార్పు వచ్చిందా? వస్తే అది ఏ విధంగా వచ్చింది? శ్రీమాత్రే నమః. చెప్పండి universe, spirit and guidance, ancestors. The fool, the judgement. కొత్తగా ఆలోచిస్తున్నారు ప్రజెంట్లో, వాళ్ళు మునుపట్ల ఆలోచించట్లేదు, జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది, సడన్గా మారారన్నట్టు టవర్తో. ఓకే, ఇంత పాజిటివ్గా వచ్చేసినాయి. Thank you universe, gratitude, gratitude, gratitude. The ఫూల్తో me relation అది ఎలాంటి సిచ్యువేషన్ ఉందో అది మీకే తెలియాలి. ఓకేనా? మునుపటిలా కన్నా బెటర్మెంట్గా ఆలోచిస్తున్నారు. అది ఏ విధంగా ఆలోచిస్తున్నారు? కొత్త ఎనర్జీగా ఆలోచిస్తున్నారు, చాలా కొత్తగా. వాళ్ళ వయసు ఎంతైనా అయి ఉండొచ్చు. ఓకే, వాళ్ళ వయసు ఎంతైనా అయి ఉండొచ్చు, కానీ వాళ్ళకు వాళ్ళ పెయిన్ని, వాళ్ళ కోపాన్ని, యాంగ్జైటీని అన్నీ పక్కన పెట్టేసి కొత్తగా ఆలోచిస్తున్నారు. వాళ్ళని కొత్తగా, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కొత్తగా, వాళ్ళు మాట్లాడే విధానం కొత్తగా, వాళ్ళు ప్రవర్తించే విధానం కొత్తగా. మీ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్. ఓకే, రెడీ. చెప్పండి యూనివర్స్, ఎలా మారారు వీడియో చూస్తున్న వ్యూవర్స్ ఒక్క పర్సన్? వాళ్ళు అనుకున్నట్టుగానే మారారా? ఏ విధంగా మారారు? చెప్పండి universe, spirit and guidance, ancestors. Video చూస్తున్న వ్యూవర్స్ ఒక్క person the sun. Nice, thank you universe, gratitude, gratitude, gratitude. ఏ విధంగా మారారు? వాళ్ళు అనుకున్నట్టు పాజిటివ్గా మారారా? ఓకే, Last one more card please. తిట్టుకోకండి ప్లీజ్. ఎందుకు మారారు సడన్గా అంటే వాళ్ళకి మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, ఫిజికల్ హెల్త్ సరిగ్గా లేదు, మీ రిలేషన్ హెల్దీ రిలేషన్ కాదనుకున్నారు గతంలో. ఓకేనా? 10 ఆఫ్ వ్యాండ్స్తో చాలా బడన్గా ఫీల్ అయిపోయారు ఈ పర్సన్. 10 ఆఫ్ వ్యాండ్స్తో చాలా బడన్గా ఫీల్ అయిపోయారు, హెల్దీ రిలేషన్ కాదనుకున్నారు. మీ చాలా అంటే ఈ రిలేషన్లో ఎంత వర్క్ చేసినా గ్రోత్ ఉండదు అనుకున్నారు ఈ పర్సన్, మీ మైండ్లో ఉన్న పర్సన్, మీ లైఫ్లో ఉన్న పర్సన్. అయితే ఈ పర్సన్ దేనికి సడన్గా మారారు అని అంటే because కర్మ. ఆ కర్మ కూడా ఎలా స్టార్ట్ అయిందంటే వాళ్ళకి ఏం చేస్తున్నా గ్రోత్ లేదు, వాళ్ళ కెరియర్లో గ్రోత్ లేదు, వాళ్ళ హెల్త్లో గ్రోత్ లేదు, వాళ్ళకి ఏం చేస్తున్నా కూడా బడన్ అయిపోతుంది, బాధ్యతలు ఎక్కువ. కొంత ఒక సినారియో బాధ్యతల వల్ల దూరం పెట్టారు మిమ్మల్ని. ఒక సినారియో మటుకు వాళ్ళల్లో వాళ్ళ లో ఎనర్జీ, వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం ఉండదు, వాళ్ళ మీద వాళ్ళ స్ట్రెంగ్త్ ఏందో కూడా తెలియదు. Because ఎందుకు అంటే భయం, ఒక స్టెప్ వేయాలంటే భయం, మీకు కమిట్మెంట్ ఇవ్వాలంటే భయం, మీతో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే భయం, మీరు లాంగ్ టైం అడుగుతారేమోనన్న భయం. వాళ్ళకు మీతో ఉండాలని ఉన్నది, కానీ వాళ్ళ ఒక బడన్ బాధ్యత వల్ల, వాళ్ళ భయం వల్ల బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. ఓకే, అలాంటి పర్సన్ కర్మ ఫేస్ చేస్తున్నారు కాబట్టి, ఎందుకు అంటే ఇక్కడ సూర్యభగవానుడు వచ్చేసాడు, శనిదేవుడు వచ్చేసాడు, ద స్ట్రెంగ్త్తో ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు ఈ పర్సన్. బ్రైట్ చేయాలనుకుంటున్నారు, ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు, మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, ఒక్క స్టెప్ వేయాలనుకుంటున్నారు. ఎందుకంటే because judgement, ఒక్క స్టెప్ వేస్తాను, తాడో పేడో తేలిపోతుంది, ఏదేమైనా నా పర్సన్ నా లైఫ్లో ఉండాలి అని చెప్పేసి అని మీ పర్సన్ బిలీవ్ చేస్తున్నారు. వీడియో చూస్తున్న వాళ్ళు కొంతమంది లీవ్ it అని వదిలేశారు కూడా. మీరు ఇంతకు ముందులా చేజ్ చేయడం లేదు, మీరు ప్రజెంట్గా ప్రశాంతంగా మీ పని అయితే మీరు చేసుకుంటున్నారు ఒక సినారియో మటుకు. ఓకేనా? ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు. ఎందుకు అంటే మీకు క్లారిటీ ఉంది, మీరు ఆ సిచ్యువేషన్ దాటేసేసారు. ఎందుకు అని అంటే మీరు డేర్గా ధైర్యంగా మీ పర్సన్ ఉన్నా లేకున్నా మీకు మీరు ఉండగలుగుతున్నారు, మీ వర్క్ మీరు చేసుకోగలుగుతున్నారు, మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారు. ఎందుకంటే మీకు గుడ్ కర్మ స్టార్ట్ అయింది కాబట్టి. ఓకే, గుడ్ కర్మ స్టార్ట్ అయింది, వీళ్ళు మీకు ఫేవర్గా మారింది కాబట్టి. ఎన్ని రోజులని ఏడుస్తారు, ఎన్ని రోజులని ఎదురు చూస్తారు, ఎన్ని రోజులని బాధపడతారు? ఎవరికైనా ఓపిక, పేషెన్స్ అనేది మనకు మించి అయితే ఉండవు కదా. అంతకు మించే ఆలోచించి ఆలోచించారు, వెయిట్ చేశారు చేశారు, లీవ్ it అని వదిలేశారు. ఎందుకంటే మీరు ఒక ప్రశాంతమైన వాతావరణం చూస్ చేసుకున్నారు, మీకు ఒక ప్రశాంతత కావాలి, మీ పర్సన్ ఉన్నా లేకున్నా మీ సోల్కు మీ మనసుకు ప్రశాంతత కావాలని దాంట్లో క్లారిటీ తెచ్చుకున్నారు. ఓకేనా? అయితే మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, 10 ఆఫ్ వ్యాండ్స్తో 5 ఆఫ్ పెంటికల్స్తో మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, ఆ బడన్లో నుంచి బయటపడాలనుకుంటున్నారు, ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని చూస్ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు ఫ్యామిలీ ఉంటే మీ ఫ్యామిలీని మిమ్మల్ని తన ఫ్యామిలీ అనుకుంటున్నారు మీ పర్సన్. ఎందుకు అనంటే మనిషికి కావాల్సింది ప్రశాంతత, పీస్. అవి రెండు దొబ్బితే జీవితమే వేస్ట్.
కొంతమంది ప్రశాంతతను కాదనుకున్నా, మనశ్శాంతిని కాదనుకున్నా డబ్బు వెనకాల పరిగెడతారు. డబ్బు కావాలి, కానీ మనం బ్రతికేంత ఉంటే చాలు. అయితే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో, టెన్ ఆఫ్ వ్యాన్స్తో బడను, బాధ్యతలు, ఒక ప్రశాంతత కోసమే, మీతో ప్రశాంతత గడపడానికి కోసమే ఈ పర్సన్ వస్తున్నారు. మారారు, చాలా మారారు. మేషం, సింహం, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి, ఓకే, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి. ధైర్యం, ఏ విషయంలో ధైర్యాన్ని తీసుకొచ్చుకుంటున్నారు? మీ ముందు మళ్ళీ ఫ్రెష్గా లవ్ ప్రపోజ్ చేయాలని వాళ్ళు ధైర్యాన్ని కూడా తెచ్చుకుంటున్నారు. అంటే చెప్పాను కదా, ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్, ఇక్కడ ఫూల్ వచ్చేసేసింది. వాళ్ళ ఏజ్ ఎంత అయినా అయి ఉండొచ్చు. ఎందుకంటే బాధ్యతలతో, బరువుతో, బాధలతో, స్ట్రగుల్స్తో వాళ్ళు హీల్ అవ్వాలి. హీల్ అవ్వాలంటే మీ దగ్గరికి రావాలి. ఓకేనా? మేషం, సింహం, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి. ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ కన్నా పర్సన్ చిన్న పర్సన్, మీకన్నా చిన్న పర్సన్తో డీల్ చేస్తున్నారు. మిథునం, తుల, కుంభరాశి. ఇక్కడ సైన్స్ అన్నీ వచ్చేసాయి మనకి. సరే, ఏ విధంగా మారారు? లాంగ్ టైం కమిట్మెంట్ ఇస్తారా? లేదనుకుంటే వచ్చి మళ్ళీ కొద్ది రోజులు అలా ఉండి మళ్ళీ బ్యాక్ స్టెప్ వేస్తారా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. వచ్చిన వాళ్ళు ఉంటారా? మళ్ళీ 4 రోజులకే దుకాణం సర్దిస్తారా? చెప్పండి. మీ రిలేషన్లో క్యాస్ట్, కలరు, రిలీజన్, సొసైటీకి సంబంధించేసేసి చాలా తేడా ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు. మీకు మ్యారేజ్ అయింది, మీ పర్సన్కి మ్యారేజ్ అయింది. ఒక సినారియో మాత్రం మీ పర్సన్కి మ్యారేజ్ అవ్వలేదు, మీకు మ్యారేజ్ అయింది. ఓకేనా? అలాంటి పర్సన్ చాలా మారారు. మారారా? మీరు అనుకున్నట్టు మార్పు వచ్చిందా? మన కంటెంట్ ఏంటి అదే కదా. ఓకే, మారారు. ఓకే, the చారియట్తో చాలా మార్పులు వచ్చేసాయి. ఎందుకంటే సోల్మేట్, నేను ఇందాకే చెప్పాను, వాళ్ళ బాధ్యతలను కానీ, వాళ్ళ బరువును కానీ, వాళ్ళ బాధల్ని కానీ అన్నీ పక్కకు పెట్టేసేసి మీతో ఒక ప్రశాంతం కావాలని, ఒక ప్రశాంతత కావాలని, ఒక వాళ్ళు హీల్ అవ్వాలని, వాళ్ళకు మీ దగ్గర తప్ప ఎక్కడ హీల్ అవ్వలేరని చెప్పేసి అని వస్తున్నారు. ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళు సోల్మేట్ అయి ఉండొచ్చు. ఓకే, ఒక రిలేషన్ మాత్రం ప్యూర్గా ఏది ఆశించట్లేదు మీ దగ్గర, కేవలం మనశ్శాంతి ఆశించే వస్తున్నారు. అది ఎవరి ఎనర్జీ చూసుకోండి. మరి కమిట్మెంట్ ఇస్తే లాంగ్ టైం ఇస్తారా, అప్పటికప్పుడే దుకాణం సర్దిస్తారా? చెప్పండి నేను స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. Ten of swords, nine of swords, జడ్జిమెంట్ పరిగెడుతుందమ్మా. వాళ్ళ కర్మ చాలా మంచి కర్మ, super. Okay, devil, heart break, nice. అయితే వాళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మా వాళ్ళు. చాలా అంటే వాళ్ళు మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారు, వాళ్ళ ఫ్యామిలీనే చూజ్ చేసుకొని వెళ్ళారు, వాళ్ళు కావాలనుకునే వెళ్ళారు కాబట్టి అందులో వాళ్ళకి ప్రశాంతత లేదు. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ద డెవిల్తో విపరీతమైన ఇంటిమసీ ఆలోచనలతో వస్తున్నారు. ఒక సినారియో మటుకు ఇంటిమసీ ఆలోచనలతోనే వస్తున్నారు. మరి లాంగ్ టైం మరి కమిట్మెంట్ ఇస్తారా ఏంటి అననే కదా మనకు కావాల్సింది. సో నైన్ ఆఫ్ స్వార్డ్స్తో వీళ్ళు మీ పిక్స్ చూడటం, మీ వాయిస్ వినటం, మీరు పంపించిన మెసేజ్ కానీ, మీతో గడిపింది కానీ ప్రతిదీ వాళ్ళు ఆస్వాదిస్తున్నారు మీతో. ఓకేనా, ఆస్వాదిస్తున్నారు. ఎందుకంటే ఆ ఏడవటం, నిద్ర లేకుండా హెల్త్ పరంగా దెబ్బ పడుతుంది వాళ్ళకు, ఫైనాన్షియల్ పరంగా దెబ్బ పడుతున్నది వాళ్ళకు. వాళ్ళకి ఏం చేద్దామన్నా వాళ్ళకు తోయట్లేదు. ఎందుకంటే because కర్మ. బ్రైట్ చేయాలనుకుంటున్నారు, మీ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. సన్ను మళ్ళీ మనకు సెకండ్ టైం వచ్చింది. జడ్జిమెంట్, కాలపసర్ప దోషం కానీ, పితృదోషాలు కానీ, వాళ్ళ గత జన్మలో చేసుకున్న కర్మఫలం కానీ విపరీతంగా అనుభవిస్తున్నారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో వీళ్ళు ఆల్రెడీ గ్రోత్ అయింది. మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎప్పుడో గ్రోత్ అవ్వాల్సింది, గ్రోత్ అయింది కానీ అది చూడలేకపోతున్నారు. ఎందుకంటే because కర్మ. మీ ఇద్దరి మధ్య బ్యాడ్ కర్మ సైకిల్ ఎండ్ అవ్వాలి అంటే ఆ పర్సన్ అంత ఈజీగా అప్రోచ్ అవ్వరు. మీరు హీల్ అవ్వాలి, అక్కడ ఆ పర్సన్ హీల్ అవ్వాలి. మీ ఇద్దరు హీల్ అవుతేనే ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఈ మధ్యకాలంలో మీ పర్సన్ పార్లర్కి వెళ్ళటం, జిమ్స్కి వెళ్ళటం, వాళ్ళ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చెయ్యటం, మీ ముందు చాలా ఫ్రెష్గా కనపడాలి అని చెప్పేసి అనుకునటం. సిక్స్ ఆఫ్ స్వార్డ్స్తో వాళ్ళ ఫ్యామిలీనే చూస్ చేసుకొని వెళ్ళిన పర్సన్ మళ్ళీ వాళ్ళ ప్రశాంతత కోసమే వస్తున్నారు. నేను చెప్పానా, అక్కడ మనకు సోల్మేట్ కార్డు వచ్చింది. ఖచ్చితంగా ఈ పర్సన్ ప్రశాంతత కోసమే వస్తున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, చూస్ చేసుకున్నారు, లాంగ్ టైం మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఈ పర్సన్ కాస్త స్టెప్ తీసుకుంటే లేట్గా తీసుకోవచ్చేమో, కానీ షూర్గా లాంగ్ టైమే తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ డెవిల్ వచ్చేసేసింది కాబట్టి. మేషం, సింహం, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృషభం, కన్యా, మకర రాశి ఎనర్జీస్ కనపడుతుంది. ఓకే, ఇది spirit and guidance ancestor final outcome ఏంటి? చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి universe. The emperor, చూడండి, ఈ కార్డ్ పదే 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 వస్తూనే ఉంది. వాళ్ళు ప్రశాంతత కోసమే వస్తున్నారండి. మోస్ట్లీ ఇక్కడ చాలా మటుకు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడానికి కారణం ప్రశాంతత. ఒక్క సినారియో మటుకు ఇంటిమసి ఆలోచనలతో వస్తున్నారు. ఒకే ఒక సినారియో, అది ఫిజికల్ అట్రాక్షన్ చాలా పెరిగిపోయింది వాళ్ళకు, అందుకే వస్తున్నారు. బట్ కొంతమంది చాలా మటుకు 80% మాత్రం ప్రశాంతత కోసమే వస్తున్నారు. వాళ్ళు అలసిపోయారు లైఫ్లో. ఆ పర్సన్ చిన్నప్పటి నుంచి హార్డ్ వర్క్ చేస్తున్న పర్సన్, వాళ్ళ ఎమోషన్స్ అన్నీ బిల్డ్ చేసుకుంటారు, అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు. వాళ్ళని అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ. మీ పర్సన్ యొక్క ఎనర్జీ చెప్తున్నాను నేను. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. Ace of Pentacles. చూడండి, లవర్స్, the lovers. ప్రశాంతతనే కావాలి పర్సన్కి. ఆ పర్సన్కి మీ నుంచి ప్రశాంతత కావాలి, అందుకే the sun. Thank you universe. Gratitude, gratitude, gratitude. Stuck ఎనర్జీలో ఉన్నారు. ఎయిట్ స్వార్డ్స్తో మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మీరైనా మీ పర్సన్ అయినా దాని నుంచి మీరు బయటపడడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది కొంతమంది చేయలేకపోతున్నారు. స్టక్ ఎనర్జీలో నుంచి బయటపడండి, అన్వేషించండి, మీకేం కావాలో అన్వేషించండి. మీకు యూనివర్స్ ఇవ్వడానికి పెంటికల్స్ రూపంలో ఇస్తున్నారు. మీ పర్సన్ని చాలా హీల్ చేసి మీకు అనుకూలంగా మార్చి మీ పర్సన్ని మీ లైఫ్లోకి పంపుతున్నారు. మీరు ఎదురు చూడాల్సిన పని లేదు, మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉండాల్సిన పని లేదు. ఎందుకంటే పెంటికల్స్ వచ్చేసేసింది. ఉదయం సూర్యుడు ఎంత అందంగా ఉదయిస్తాడో మీ జీవితంలో అంత మార్పులు రాబోతున్నాయి. మీ పర్సన్ అంతా పాజిటివ్గా మారి మీ లైఫ్లోకి రాబోతున్నారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మా. శ్రీమాత్రే నమః. రేపు ఎల్లుండి out of station. Okay, Sunday రోజు వీడియో అప్లోడ్ చేస్తాను, ఉండట్లేదు. మీకు రీడింగ్ నేర్చుకోవాలి, టారో రీడింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, అప్రోచ్ అవ్వచ్చు నన్ను, నేను క్లాసెస్ నేర్పిస్తాను. ఓకేనా? ఇంప్రూవింగ్ హెల్త్, హెల్త్ కాన్సన్ట్రేషన్ చేయండి, హెల్త్ పైన మనసు పెట్టండి. మార్నింగ్ కూడా హెల్త్ గురించి పర్సనల్ రీడింగ్లో కూడా ఈరోజు హెల్త్ గురించి పదే పదే వస్తూనే ఉంది నాకు. Please angels, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ చాలా మారి రీకన్సిడర్, కేవలం మీకోసం ప్రశాంతత కోసమే వస్తున్నారు మీ నుంచి. If your ready within the next few months, within the next few weeks. కొంతమంది కొన్ని నెలల్లో రీయూనియన్ అవుతుంది, కొంతమందికి కొన్ని వారాలలో రీయూనియన్ అవుతుంది. ఓకేనా? ఇదండి.
ఇదండి నా రీడింగ్. మీకు నచ్చినట్టయితే మీ పర్సన్ మీ కేవలం ప్రశాంతత కోసం వస్తున్నారు, అర్థం చేసుకోండి. గతాన్ని గురించి మాట్లాడకండి, గతాన్ని తవ్వకండి. గతం గురించి మాట్లాడుకొని తవ్వుతుంటే అన్ని బోకెంచలే రాళ్ళు రప్పలు వస్తాయి, కానీ ప్రజెంట్లో ఏది మిస్ అవుతున్నారు అనేది అర్థం అవ్వట్లేదు మీకు. గతాన్ని వదిలేయండి, జరిగిపోయిన వాటి గురించి మాట్లాడకండి. ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి, ఎంత లవ్ ఇవ్వాలో అంతే ఇవ్వండి. ఏది ఇంపార్టెంటో ఏది ఇంపార్టెంట్ కాదో చూసుకొని మీరు రిలేషన్ని మెయింటైన్ చేయండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.